ఊరూవాడా వినాయక చవితి పండగ పోటాపోటీగా డెకరేషన్స్, చిన్న గణపయ్యలను మొదలుకుని పెద్దవి వరకు ఏర్పాటు. శివార్లలో పెద్ద ఎత్తున విక్రయ కేంద్రాలు, మట్టి గణపయ్యలను ఏర్పాటు చేసేందుకు మొగ్గు. మార్కెట్లో సందడే సందడి, ధరలను లెక్క చేయకుండా కొనుగోళ్లు, చుక్కలు చూపించిన పూల ధరలు. పల్లెపట్నం అనే తేడా లేకుండా వినాయక మండపాలు ఏర్పాటు చేస్తున్నారు. నువ్వా నేనా అనే విధంగా పోటీ పడుతున్నారు. చిన్నపిల్లలను మొదలుకొని పెద్దవారి వరకు ఎవరి స్థాయిలో వాళ్లు మండపాలు ఏర్పాటు చేసి నవరాత్రుల్లో ఘనంగా పూజలు చేసేందుకు చకచకా ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా మండపాల ఏర్పాటుతో పాటు లోపల డెకరేషన్లకు అధిక ప్రాధాన్యమిస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు ఘనంగా పూజలు నిర్వహించి నిమజ్జనం చేయబోతున్నారు. శివారు ప్రాంతాల్లో గణపయ్య విక్రయ కేంద్రాలు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ధూల్పేట విక్రయ కేంద్రాలకు పెట్టింది పేరు. కానీ ఈసారి చాలా మంది శివారు ప్రాంతాల్లో విక్రయ కేంద్రాలు ఏర్పాటు చేసి చాలా వరకు ట్రాఫిక్ సమస్య లేకుండా జాగ్రత్త పడ్డారు. చిన్న వినాయకులను మొదలుకొని పెద్ద వాటిని కూడా శివార్లలో ఏర్పాటు చేసి విక్రయాలు చేస్తున్నారు. వినాయక చవితి నేపథ్యంలో మార్కెట్లో సందడి నెలకొంది. పూలు పండ్ల ధరలు కొండెక్కాయి. ధరలను ఏమాత్రం లెక్క చేయకుండా కొనుగోలు చేస్తున్నారు. చాలా మందిలో భక్తి భావం పెరగడంతో ఇళ్లలో మట్టి వినాయకులను ఏర్పాటు చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగల్లో వినాయక చవితి ముఖ్యమైనది. నవరాత్రుల పాటు విఘ్నేశ్వరుడికి పూజలు నిర్వహించిన తర్వాత నిమజ్జనం చేయడం ఆనవాయితీగా వస్తోంది. వినాయక మండపాల విషయంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎవరి స్థాయిలో వాళ్ళు మండపాలు ఏర్పాటు చేస్తారు. మండపాల ఏర్పాటు మొదలుకొని డెకరేషన్ల విషయంలో నువ్వా నేనా అనే రీతిలో పోటీపడి ఏర్పాటు చేయడం పరిపాటే. గతంలో మాదిరిగానే ఈసారి కూడా రికార్డు స్థాయిలో వినాయక మండపాలు ఏర్పాటు చేస్తున్నారు. చిన్నపిల్లలు కూడా తమ స్థాయిలో చిన్న చిన్న మండపాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. పల్లె పట్టణాలు అనే తేడా లేకుండా మెజారిటీ ప్రాంతాల్లో పోటీ పడి మండపాలు ఏర్పాటు చేస్తున్నారు. గతంలో గ్రామంలో ఒకటే మండపం పెట్టి అందరూ పాల్గొనేవాళ్లు. కానీ నేడు గల్లీ గల్లీలో మండపాలు ఏర్పాటు చేస్తున్నారు. నువ్వా నేనా అనే విధంగా ముఖ్యంగా యువకుల్లో పోటీతత్వం పెరిగిపోయింది. తమ శక్తికి మించి మండపాలు పెడుతున్నారు. పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. డెకరేషన్లకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. వేలాది రూపాయలు దీనికోసమే ఖర్చు చేస్తున్నారు. వినాయక నవరాత్రులు వచ్చాయంటే చాలు వేలాది మందికి ఉపాధి దొరుకుతుంది. శివార్లలో విక్రయ కేంద్రాలు, విగ్రహాలను కొనుగోలు చేసేందుకు ధూల్పేటకు వెళ్లాల్సి వచ్చేది. ముందుగానే ఆర్డర్లు ఇచ్చేవారు. మూడు రోజుల ముందు నుంచే అక్కడి నుంచి తమ ప్రాంతాలకు వినాయకుళ్లను తరలించుకుని వెళ్లేందుకు ఆసక్తి చూపించేవారు. నేడు పరిస్థితి మారిపోయింది. ధూల్పేటలో ఉన్న వ్యాపారులు చాలా మంది శివారు ప్రాంతాల్లో విక్రయ కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడి నుంచి అమ్మకాలు చేపట్టారు.
ప్రజల్లో భక్తిభావం పెరిగిపోయింది. గల్లీ గల్లీల్లో వినాయక మండపాలు ఏర్పాటు చేయడంతో పాటు తమ ఇంట్లో కూడా ప్రతిమలను పెట్టేందుకు మొగ్గు చూపుతున్నారు. ఇంట్లో ఏర్పాటు చేసుకునే వాళ్ళు మట్టి వినాయకులను పెడుతున్నారు. స్వచ్ఛంద సంస్థలు మట్టి వినాయకుల ప్రతిమలను ఉచితంగా పంపిణీ చేయగా చాలా ప్రాంతాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి అమ్ముతున్నారు. చిన్న చిన్న వినాయకులను మొదలుకొని ఐదు ఫీట్ల విగ్రహాలు అమ్మకాలు చేస్తున్నారు. కాలుష్యం పెరిగిపోకుండా తమ వంతు ప్రయత్నంలో భాగంగా మట్టి వినాయకులను ఏర్పాటు చేసుకోవాలని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు.